మామూలు పబ్లిక్ లో అన్న, ఇప్పుడు గడిచిన పది సంవత్సరాల్లో చూసుకుంటే మనం టీడీపీ ప్రభుత్వం చూసాం, వైసీపీ ప్రభుత్వం చూసాం.
సంగం బైపాస్ కెనాల్ స్లమ్ రోడ్ విస్తరణ, పరిశ్రమలు రావడానికి విశేషంగా కృషి చేస్తున్న మన ప్రతాపన్న నాడు నేడు ద్వారా నియోజకవర్గంలోని ప్రభుత్వ స్కూల్స్ యొక్క
ఎలా ఉందంటారు ఈ ప- గడిచిన పది సంవత్సరాల కాలంలో ఏ పరిపాలన బాగుందంటారు? ఎవరు అభివృద్ధి చేశారంటారు?
గడిచిన పది సంవత్సరాల కాలంలో అయితే ఆ, మన టీడీపీ కన్నా వైసీపీ is better then.
రూపురేఖలను మార్చి ప్రభుత్వ హాస్పిటల్స్ కొత్త భవనాలు నిర్మించి corporate వైద్యాన్ని అందిస్తున్న మన
అంటే ఎట్లా, ఏ- ఏమేం చేశారు?
ఎట్లా అంటే ముందు వైద్యం, విద్య బాగా చేశాడు.
ప్రతాపన్న గ్రామాలు సచివాలయాలను నిర్మించి
ఆ,
తర్వాత లక్ష ఉద్యోగాలు ఇచ్చాడు.
ప్రభుత్వ సేవలను ప్రజలకు మరింత చేరువ చేసిన రాష్ట్ర
then ఇంటికి పెన్షన్ పంపించాడు.
ఆ,
then ఎవ్రీ పథకం ఇంటింటికి ఇంటింటికి పంపించాడు.
ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో కావలి శాసనసభ్యులు శ్రీ
గవర్నమెంట్ వాళ్ళతో సంబంధం లేకుండా, ఎక్కడ
ఆ,
రాచమల్లు ప్రతాప్ కుమార్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
లంచాలు గించాలు లేకుండా, ఎక్కడ వాళ్ళకి అక్కడే,
ఆ,
అధ్యక్షత మరియు సమయంలో మన ప్రియతమ నాయకులు, రాజ్యసభ
అక్కడికక్కడికే ప్రభుత్వం అక్కడికక్కడికే ప్రభుత్వం జరిపించి ప్రతి వర్క్ ఈజీగా అయ్యేటట్టు చేశాడు.
ఆ,
సభ్యులు మరియు నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి శ్రీ పేరుమాకు
అంటే గవర్నమెంట్ వాళ్ళతో సంబంధం లేకుండా మొత్తం ఈజీగా అయిపోయేటట్టు చేశాడు.
ఆ.
విజయసాయి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు.
మరి అయితే ఇప్పుడు ఇదే సంక్షేమ పథకాలు కానీ ఇదే డెవలప్మెంట్ కానీ టీడీపీ గవర్నమెంట్ కూడా చేస్తామని చెప్తున్నారు కదా, మరి దీన్ని మీరేమంటారు?
రండి, అభివృద్ధి ప్రదాత ప్రతాపన్నను గెలిపించుకుందాం. ఈ ఎన్నికలు సంస్కరణలకు, సహకారానికి ధర్మ పోరాటం.
ఇప్పుడు నాలుగు సిలిండర్లు ఇస్తా అంటున్నాడు. నాలుగు సిలిండర్లు ఎలా ఇవ్వగలడు? ప్రతి ఇంటికి, ప్రతి ఎంతమంది పుడితే అంతమందికి నేను పదిహేను వేలు ఇస్తానంటున్నాడు.
కాబట్టి ప్రతాపన్న మెజారిటీని ప్రతాపన్న గెలవాలి. కావలి నియోజకవర్గం
ఆ,
ఆ ఎలా అది ఎలా సాధ్యమవుతుంది?
పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలంటే మన
అప్పుడు అప్పుల పాలు అవ్వదా?
ఆ,
ప్రతాపన్న మళ్ళీ రావాలి.
ఆ, అప్పటికి ఇప్పటికి ఎంత డిఫరెంట్ ఉంది?
మన ఎన్నికల గుర్తు ఫ్యాన్,
ఆ,
ఆ ఒకరికి చదువుకోవడానికి ఇక్కడ ఒకరికే ఇవ్వడానికి ఇబ్బంది పడుతున్నాడు.
ఫ్యాన్, ఫ్యాన్ గుర్తుపై మీ పవిత్రమైన ఓటును వేసి అఖండ మెజారిటీతో కావలి కలికితురాలి కీర్తిశేషులు
అతను పదిహేను వేలు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఎలా ఇవ్వగలుగుతారు? ఈ రెండు పాయింట్లు చాలవా?
ఆ,
వాళ్ళ అభివృద్ధి ఎట్టుంటదో, ఈ అభివృద్ధి ఎలా ఉంటుందో.
శ్రీ కలికి యానాదిరెడ్డి గారి వారసుడిగా ముచ్చటగా మూడవసారి హ్యాట్రిక్ విజయం చూడాలని కోరుకుందాం.
ఆ. మరి అయితే నెక్స్ట్ ఎవరు వస్తే బాగుండిద్ది అనుకుంటున్నారు మీరు?
నెక్స్ట్ జగన్ వస్తే, జగన్ వస్తేనే అభివృద్ధి,
జోహార్ వైఎస్ఆర్.
అయితే మరి మన కావలి నియోజకవర్గంలో
లేకపోతే లేదు.
కావలి నియోజకవర్గం
అభివృద్ధి జరిగిందంటే మీరు ఏమని చెప్పగలరు?
అభివృద్ధి జరిగింది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఆ, ఎట్లా అంటారు?
ఎట్లా అంటే ఇప్పుడు రోడ్లు రోడ్లు బాగుపడ్డాయి. ఆ అండ్ then ఇక్కడ స్కూల్స్ బాగుపడ్డాయి. ఇక్కడ ఎయిత్ వార్డులో స్కూల్ ఉంది. ఎయిత్ వార్డులో స్కూల్లో ఒకప్పుడు గాలి దొరికి, ఇప్పుడు దానికి రికమెండేషన్ గవర్నమెంట్ స్కూల్కి అంత డెవలప్ అయింది.
ఆ, ఆ,
వైద్యం గవర్నమెంట్ హాస్పిటల్ డెవలప్ అయింది. అక్కడ స్కానింగ్లు అన్ని అక్కడే తీస్తున్నారు. తర్వాత వీటికి సంబంధించిన ఇవి వికలాంగులకు సంబంధించినవి కూడా అక్కడే చేస్తున్నారు.
ఆ.
నెల్లూరు దాకా పోబలేదు. ఇంకా
మరి ఇప్పుడు ఈ రెండు నెలల నుంచి పెన్షన్లు తీసుకోవట్లేదు, అవాదాతలు చాలా ఇబ్బందులు పడుతున్నారు బ్యాంకుల దగ్గర అని చెప్పేసి విన్నాము. మరి దీన్ని ఎట్లా, ఆ, ఈ సమస్యలు ఎట్లా ఎదుర్కొంటున్నారు?
చాలా ఇబ్బంది పడుతారు. చాలా కాదు, అసలు వాళ్ళు భలే ఇబ్బంది పడుతున్నారు.
దీనికి గల కారణం ఎవరంటారు?
దీనివల్ల కారణం వాళ్ళే. మేము ఆ, వాళ్ళు వాలంటీర్లు వచ్చి ఇంటికి ఇంటికి వచ్చి మర్యాద ఇచ్చిపోతున్నారు. ఫోర్ కి ఫోర్ థర్టీ కల్లా ఇచ్చిపోతున్నారు.
ఆ,
అవ్వాతాతలు జాగ్రత్తగా తీసుకొని ఎండ తగలకుండా తీసుకుంటున్నారు.
ఆ,
బట్ దీనివల్ల ఏంటంటే ఈ వీళ్ళు వాళ్ళు ఇస్తే ఏదో సంక్షేమ పథకాలు ఏదో వాళ్ళని ఏదో మభ్య పెట్టి చేస్తారు,
జై జగన్, జై జై జగన్. కావలి అసెంబ్లీ
ఆ,
ఏదో మభ్య పెడతారు ప్రజల్ని అని చెప్పి అతను ఏదో ఆలోచించి ఈ వాలంటీర్ రానియకుండా చేశాడు.
నియోజకవర్గ ఓటరు మహాశయులారా, మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనయుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో రానున్న అసెంబ్లీ ఎన్నికలలో కావలి నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కావలి శాతమూరు పోటీ చేశారు.
వాలంటీర్ రానియకుండా వాళ్ళు ఏదో చేసేస్తారు, వాళ్ళు ఏదో జనాల్ని మార్చేస్తారు, అంతా చేసేస్తారు అని చెప్పి వాళ్ళని రానియకుండా చేసి ఇప్పుడు వాళ్ళ మీద ఇబ్బంది పెట్టి మళ్ళీ నేను ఇస్తాను, నా వల్లే వస్తుంది, నేను పదివేలు ఇస్తాను
అందరికీ అందుబాటులో
ఆ,
అని అంటారు. ఇప్పుడు ఆ రెండింటిలో ఏ మాట నమ్మాలో అర్థం కావట్లా.
కావలి నియోజకవర్గం అభివృద్ధి బాటలో
ఆ.
అది
మరి ఇప్పుడు నెక్స్ట్ మరి ఇక్కడ కావలి నియోజకవర్గంలో మరి ఈసారి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు హ్యాట్రిక్ కొడతారంటారా మరి?
హ్యాట్రిక్ కాదు, ఈసారి హ్యాట్రికే కాదు, అసలు ఎన్నిసార్లు అయినా అతనే ఎమ్మెల్యే.
రాజ్యసభ సభ్యులు నెల్లూరు పార్లమెంట్
ఆ,
హ్యాట్రిక్ అనే కాదు, ప- పది సార్లు అయినా ఇరవై సార్లు అయినా ఆయనే.
ఆ. అయితే ఈ ప్రభుత్వం నుంచి కరోనా టైంలో ఎటు- ఎటువంటి సాయం అందిందంటారన్న? ఎలా అందిందంటారు?
కరోనా సాయము వాలంటీర్లు ఇంటికి తెచ్చిచ్చారు, ఇంటికి తెచ్చిచ్చారు.
ఆ.
అంతలా కరోనా టైంలో కూడా మా ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి వాళ్ళ సంబంధించిన వైద్య పరికరాలన్నీ ఎట్లా అందుతున్నాయి, వాళ్ళకి మా మెడిసిన్ ఎలా అందుతుంది, వాళ్ళకి సంబంధించినటువంటి ఇది అక్కడ క్వారంటైన్లో ఎలా ఉంది పరిస్థితి అని ఆ, ప్రతి ఎవ్రీ ఎవ్రీ టైం ఎప్పుడు ఎవ్రీ టైం అతను ఇంటిమేట్ చేసేవాడు, దాన్ని ఎవ్రీ టైం మానిటరింగ్ చేసేవాడు సారు.
ఆ. అయితే మరి ఫస్ట్ టైం పోటీ చేస్తున్నారు కదా ఇప్పుడు ప్రభాకర్ రెడ్డి గారు కానీ విజయసాయి రెడ్డి గారు కానీ, వాళ్ళిద్దరి మధ్య పోటీ ఎలా ఉండబోతుంది మరి నెల్లూరు జిల్లా ఎంపీకి?
నెల్లూరు జిల్లా ఎంపీ విజయసాయి రెడ్డి గెలుస్తాడు. ఎందుకంటే ఇతను మొన్నటిదాకా వైసీపీలో ఉండి ఇప్పుడు ఏదో మనస్పర్ధల వల్ల వెళ్ళిపోతే రేపు మళ్ళీ ఇది రాదని అతను అతను ఎలా నమ్ముతారు? సో ఇతను విజయసాయి రెడ్డి విన్ అవుతాడు ఖచ్చితంగా.
ఆ, మరి స్టేట్ లో చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని సీట్లతో విన్ అవుతారంటారు?
Seventy five seventy five guarantee, one seventy five one seventy five hundred marks guarantee Vijay జగన్కి.
One seventy five thank you.
Thank you.
Please subscribe dot news.